నమస్కారం ప్రజలారా, అందరూ బాగున్నారు కదా? నేను అన్న ఖచ్చితంగా గెలచాలని నేనైతే ప్రయత్నం అయితే చేస్తున్నా, ఖచ్చితంగా గెలుస్తాడు. పోతే చిన్న విషయం ఏంటంటే, రాయచోటి ఆ రమేష్ కుమార్ రెడ్డి ఈయన మొన్నటిదాకా తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు బా. ఇప్పుడు మా పార్టీలోకి, మా ycp పార్టీలోకి వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే ఆ టికెట్ లేదని చెప్పి అయితే వచ్చినాడు. ఇప్పుడు ఆడు ఎవరికో ఆయనకి ఎవరికో ఇచ్చిట్టున్నారు నాకు తెలిసి. సరే, రాముడికి, రాముడు అనుకుంటా అతని పేరు, అతనికి ఇచ్చినారు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనకి ఇచ్చారు. ఈయన ఏం మాట్లాడతాడు? ఇందా మొన్నటిదాకా తెలుగుదేశంలో ఉన్నాడు, ఇప్పుడు మా ycp లోకి వచ్చినాడు. ఏం మాట్లాడతాడు చూద్దాం ఉండండి. బాబు నుంచి షర్మిలకు అరవై కోట్ల రూపాయలు లెక్కించారు అని చెప్పి ఒక మాట అయితే మాట్లాడినాడు. అంటే chandrababu నాయుడు గారు షర్మిలక్కకు అరవై కోట్లు ఇచ్చినాడంట బా. ఏం మాట్లాడతాడైనా, ఎవరు చూసినారటైనా సరే పోనీ ఈయన ఏమన్నా చూశాడా అంటే, ఈయన ఏమన్నా చూశాడంటే అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు, ప్రతిపక్షంలో ఉన్నాడు. ఇప్పుడు మేము అధికారంలో ఉన్నాము. సరే, ఉండే ఇరవై రోజులైనా కూడా మేమే కదా అధికారంలో ఉండేది, పోలీసులు మా మాటే కదా తింటారు. సరే వచ్చినాడు, బాగానే ఉండదు, టికెట్ లేదని వచ్చినాడు. టికెట్ ఇచ్చిండుంటే తెలుగుదేశంలోనే ఉండు కదా. ఇప్పుడు టికెట్ లేదని ఆయన ఒకరోజు సెగదగిలి మా పార్టీలోకి వచ్చి మాట్లాడుతున్నాడు. ఇందా ఉండు, chandrababu ఫైనాన్స్ చేయకపోతే ఆమెకు అంత డబ్బు ఎక్కడి, అదే ఎక్కడిదే అని question mark. Chandrababu Naidu finance చేయకుంటే ఏమయ్యా, వాళ్ళ నాయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, వాళ్ళ తాతలు అందరూ కూడా సంపాదించుకో ఉన్నారు, బాగానే మైనింగ్లు ఉన్నాయి, ఆమె దగ్గర లెక్క ఉండదా? షర్మిల రాజశేఖర రెడ్డి బిడ్డయా, బయట నుంచి ఫండింగ్లు ఎంత వచ్చాయి, అనిల్కి ఎంత ఫండింగ్ వస్తుంది, అనిల్ ఫండ్లో నుంచి షర్మిలాకి తీసి లెక్కీడా, chandrababu నాయుడు గారు ఇయ్యాలన్నా పోయి షర్మిలాకి లెక్క, chandrababu నాయుడు ఇచ్చానే ఆమె ఇప్పుడు రోడ్ల బడిగా తిరుగుతుంది, తెలంగాణ రోడ్ల బడిగా ఎందుకు తిరిగిందయా? మన అన్న లక్కీలా రమేష్ అన్న, మన అన్న లక్కీగా ఆమె రోడ్ల బడిగా తిరుగుతుంది, దానికి ఏం చేద్దాం? ఇప్పుడు నీకు రాయచోట్లో టికెట్ ఇలా, టికెట్కి తలికినే కదా నువ్వు మా పార్టీలోకి వచ్చింది, టికెట్ ఇచ్చినుంటే నువ్వు మా పార్టీలోకి వచ్చిందువా రావు కదా. అది విషయం. chandrababu డ్రామాలో షర్మిల సునీత పాత్రధారులు. చెప్పండి సారంగా, chandrababu డ్రామాలో షర్మిల సునీత పాత్రధారులు అన్నావు, ఇంక చెప్పండి ఇంకా ఇంకా ఎందుకులే ఇన్ని ఎందుకు లేచే వాళ్ళు ఏదో ఇచ్చారు రమేష్ అన్న, మా పార్టీలో వాళ్ళు ఏం చేస్తారంటే, నువ్వు మా పార్టీలోకి వచ్చినావు, మా పార్టీలోకి వచ్చినాక ముందే అగ్రిమెంట్ ఉంటుంది, నీకు కూడా తెలుసు అది, మేము ఇచ్చిన పేపర్ నువ్వు మాట్లాడాలా, అది ఏమన్నా ఉండి దాంట్లో, అది బఫూనా లంగానా అవులయా ఏమన్నా ఉండి నిన్ను అవులే చేపించారు మా వాళ్ళు. నేను చెప్తున్నా ముందుగా, నువ్వేదో మంచోడు బాగానే ఉన్నావు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు, ఏ పొద్దు మమ్మల్ని విమర్శ చేయాలా, సరే విమర్శలు చేసినా కూడా నువ్వు చేస్తున్న పని చేసుకుంటానే ఉన్నావు, నేను దాన్ని నేను కాదనలా. కానీ ఇప్పుడు ఏంటంటే రమేష్ అన్న, నీకు నీకు ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది రాయచోట్లోనే. నువ్వు ఇప్పుడు టికెట్ అయిన దానికి నువ్వు అటు పోయినావు, అదే నువ్వు వాడినే సరే మాకెందుకులే బా మీ పార్టీలు అంటాం, మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదో మీ జరిగింది, నువ్వు మా పార్టీలోకి వస్తా అన్నావు, కడువ వేసి ఆహ్వానించినావు అంతే కదా. అది కథ. వివేకా కేసులో రాజకీయం కోణం లేదు, మరో సంబంధం ఉంది, ఏందో బయట పెట్టు, పోలీసు వాళ్ళు చెప్పు, సిబిఐలో చెప్పు, ఈడీఓలో చెప్పు, దర్యాప్తు బృందాలు దర్యాప్తు సంస్థలకు నీ దగ్గర ఉండేటువంటి డేటాను నువ్వు ఇయ్యి, తక్షణమే చర్యలు తీసుకుంటారు. ఐదు సంవత్సరాల నుంచి నువ్వు ఎందుకు లేకపోయినావు అది చెప్పు.
నీకు తెలుసు కదా, నువ్వేమన్నావు? వివేక కేసులో రాజకీయ కోణం లేదు, మరో సంబంధం ఉంది అన్నావు. ఆ సంబంధం ఏందో నువ్వు బయట పెట్టినావంటే నువ్వు మొగాడు. ఇప్పుడు ఖచ్చితంగా అన్న ముప్పై సంవత్సరాల అధికారంలో ఉంటాడు, మరి బయట పెట్టేంది అది ఏందనేది నువ్వు బయట పెట్టాలి. ఇప్పుడు నీకు తెలుసు కదా వేరే సంబంధం మరో సంబంధం ఏందది, నువ్వు కన్నా బయట పెడితే నువ్వు రమేష్ అన్న నీకు ఖచ్చితంగా వేరే లెవెల్లో నీకు అవార్డులు రివార్డులు ఉంటాయి. నువ్వు బయట పెట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నీకు నీకు తెలియజే విన్నపం, నా విన్నపం. ఎందుకంటే అన్న ముప్పై సంవత్సరాల అధికారంలో ఉంటాడు, ఇది కన్నా నువ్వు కన్నా సక్సెస్ చేసావంటే నీకు ఉన్నత పదవులు వస్తాయి, నీకు ఉన్నత మర్యాదలు ఉంటాయి, నీకు అన్నీ ఉంటాయి. నువ్వు ఆ పని చెయ్యి. సునీత రాజశేఖర్ రెడ్డి నార్కో అనాలిసిస్ టెస్టులు చేయాలి, చెయ్యి. ఐదేళ్ళ నుంచి ఎందుకు చేయలే? ఐదేళ్ళ నుంచి మన అన్నే కదా ఉండేది, ఐదు సంవత్సరాల నుంచి మన అన్నే ఉన్నాడు అధికారంలో, ఎందుకు చేపీలేకపోయినాడు? అదే నువ్వు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అన్న ఆయన గెలవాలని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో పోలీసు సంస్థపై నాకు పోలీసులపై ఆంధ్ర పోలీసులపై నాకు నమ్మకం లేదు, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐకి ఇచ్చి దర్యాప్తు చేసి నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నేను కఠినమైన శిక్ష ఇచ్చాను అన్నాడు. ఎట్టపోయిందయ్యా? ఐదు సంవత్సరాలు అయిపోయిందన్నా, ఏడున్నదన్నా రమేష్ అన్న. వైఎస్ఆర్సీపీ నేత ఆర్ రమేష్ కుమార్ రెడ్డి రాయచోటి ఆయన. రమేష్ గారికి నేనేం తెలియజేస్తా ఉన్నానంటే, నీకు మా పార్టీలో కొన్ని విధి విధానాలు ఉంటాయి, నీకు తెలియదు, నువ్వు వాళ్ళు ఇచ్చింది నువ్వు చదివినావంటే ఇబ్బంది పడతా ఉన్నా రాబోయే రోజుల్లో నేను తెలియజేసుకుంటూ అన్నను నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఏడు స్థానాలు నేను ఖచ్చితంగా నేను గెలిపిస్తా. నేను గెలిపించి నేను మళ్ళా ఇదే విధంగా అన్నకి డ్యామేజ్ జరుగుతూ ఉంటే ఆడైతే ఈ సీమరాజా ఉంటాడని మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం.